ఏపీలో bird flu virus కారణంగా ఓ చిన్నారి చనిపోయింది. ఈ విషాదకర ఘటన పల్నాడు జిల్లాలో చోటు చేసుకుంది. bird flu కారణంగానే చిన్నారి మరణించినట్లు భారత వైద్య పరిశోధన మండలి నిర్ధారించింది. ఈ క్రమంలోనే రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్రమత్తం చేసింది. వివరాల ప్రకారం పల్నాడు జిల్లా నర్సారావుపేటలో రెండేళ్ల చిన్నారి చనిపోయిన ఘటన తీవ్ర కలకలం సృష్టించింది. నర్సారావుపేటకు చెందిన చిన్నారిని జ్వరం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, పలు ఆరోగ్య సమస్యలు రావడంతో మార్చి నాలుగో తేదీన మంగళగిరిలోని ఎయిమ్స్కు తీసుకొచ్చారు. ఈ క్రమంలో వైద్యులు బాలికకు ఆక్సిజన్ సాయంతో చికిత్స అందించినా ఫలితం లేకపోయింది. దీంతో మార్చి పదహారున సదరు చిన్నారి మృతి చెందింది. అయితే చికిత్స అందించే సమయంలో మార్చి ఏడున పాప గొంతు, ముక్కు నుంచి తీసిన స్వాబ్ నమూనాలను ఎయిమ్స్లోని వీఆర్డీఎల్లో పరీక్షించారు. ఈ పరీక్షలో ఇన్ఫ్లుయెంజా ఏ పాజిటివ్గా తేలింది. అనంతరం మరో నమూనాను పదిహేనున ఢిల్లీలో పరీక్షించారు. అక్కడ నివేదిక అనుమానాస్పదంగా రావడంతో అప్రమత్తమైన ఐసీఎంఆర్ ఇరవై నాలుగున స్వాబ్ నమూనాలను పూణేలోని ఎన్ఐవికి పంపించింది. అక్కడ హెచ్ ఫైవ్ ఎన్ వన్ వైరస్గా నిర్ధారించారు. పచ్చి కోడి మాంసం తినే అలవాటుతో పాటు రోగ నిరోధక శక్తి తక్కువగా ఉండడం చిన్నారి మరణానికి దారితీసిందని వైద్యులు నిర్ధారించారు.